ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది చూద్దాం. తల్లి, ఈరోజు నా సందేశాన్ని, నీ సాయి సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నావు కదా, ఎంతగానో కోరుకుంటున్నావు, ఎంతగానో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు, ఎంతగానో కలలు కంటున్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంత ప్రేమ దాచుకున్నారు, నన్ను ఎంత ఇష్టపడుతున్నారా, లేదా మొహమాటంతో నాతో ఉన్నారా, లేదా దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారా, దూరం వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారా, నా దగ్గరికి వస్తారా రారా, నాతో కలిసి ఉంటారా ఉండరా, ఇలాంటి ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి. నీకెంతో ఇష్టమైన వ్యక్తి గురించి కదా బిడ్డ. ఇక్కడ నీకు ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకో, ఒక పండుని తాకు. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులోని ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి, ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, నీ మీద కక్ష ఏమైనా ఉందా, లేకపోతే నిర్లక్ష్యంగా ఉన్నారా, చిన్న చూపు ఉందా, ఏముంది అన్నది ఇప్పుడు ఈ క్షణం ఇక్కడే నీకు చెప్పేస్తా. వాళ్ళ ప్రతి చరిత్ర బట్టబయలు చేసేస్తా. పాలలోకి పాలు, నీళ్ళలోకి నీళ్లు తేల్చి చెప్పేస్తానమ్మా. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు పండ్లు చూడు. నువ్వు ఒక వ్యక్తి పేరు తలుచుకొని ఒక్కటైనా తాకు, లేదా ముగ్గురు వ్యక్తుల కోసం మూడు పండ్లనైనా తాకు. నువ్వు ఇక్కడ ఎంచుకోవచ్చు తల్లి, అది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, నువ్వు వాళ్ళ జీవితంలోకి రావటం వల్ల సంతోషంగా ఉంది అని అనుకుంటున్నారా, లేకపోతే బాధ కలుగుతుంది అనుకుంటున్నారా, వాళ్ళేమైనా నీ గుండా లాభపడ్డారా, నష్టపోయారా, లేకపోతే నిన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారా, జీవితాంతం నీతో ఉండాలి అని అనుకుంటున్నారా, అసలు ఏమనుకుంటున్నారో నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకో. నువ్వు భూతద్దం పెట్టి చూసినట్లు ప్రతి ఒక్క ఆలోచన నీ కంటికి కనపడేలా నీ బాబాని నేను చేయబోతున్నాను. కాబట్టి నీ సాయి సందేశాన్ని, నీ తండ్రి తెచ్చిన ఈ సందేశాన్ని అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సాయి నీకు ఇవ్వనీడు కూడా, గుర్తుంచుకో. ఒక్కసారి మాత్రమే ఇచ్చాడు. ఆ ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలి. ఒక మనిషి జీవితంలో ఒకే ఒకసారి తన వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. తెలిసిన ఆ ఒక్క ఆధారం మీదనే జీవితం అంతా కూడా వాళ్ళ మీద ఆధారపడి నమ్మకం ఉంచాలా వద్దా అన్నది ఆధారపడి ఉంటుంది.
మరి ఈరోజు ఈ వ్యక్తులు నీ గురించి ఏమనుకుంటున్నారో, నువ్వు నీ వ్యక్తుల దగ్గర ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. ప్రతి ఒక్కరికి కూడా ఒకటి ఉంటుంది. మనకిష్టమైన వాళ్ళు, మనం ప్రేమించిన వాళ్ళు, మన భర్త కానీ, మన భార్య, మన స్నేహితుడు లేదా మన ఫ్యామిలీ మెంబర్స్, మన బంధువులలో మనకు చాలా ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలి అన్న ఆలోచన అనేది అందరికీ కూడా ఉంటుంది. అది ఈరోజు నిజం కాబోతుంది. ఇన్నాళ్ళు ఈ ఎదురు చూపులకైతే ఫలితం దక్కపోతుందమ్మా. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేసుకోకుండా చివరి వరకు చూడు. తల్లి, ఇక్కడ 3 పండ్లు పెట్టాను. 3 పండ్లకి 3 అంకెల్ని ఎంచుకో. 3 అంకెల్లో నువ్వు ఎవరి గురించి అయితే అడగాలి అనుకుంటున్నావో, తెలుసుకోవాలి అనుకుంటున్నావో వాళ్ళకి ఒక్కొక్క నెంబర్ని ఒక్కొక్క పండుకి ఇచ్చి ఒక్కొక్క నెంబర్లో ఒక్కొక్కరిని అనుకో. నీకు ఇష్టమైన వ్యక్తుల్ని ఒక్కరి గురించే నువ్వు తెలుసుకోవాలి అంటే ఒక పండుని తాకు. ముగ్గురు గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను బాబా అనుకుంటే గనక 3 పండ్లని 3 నెంబర్లు ఇచ్చి 3 పండ్లను కూడా అనుకో. మొదటగా నా బిడ్డ 1వ నెంబర్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళ మనసులో నీ గురించి ఎలాంటి అయోమయం లేదు. ఇంకా వీరి మనసులో ఇలా కూడా అనుకుంటున్నారు, బిడ్డ నువ్వు చాలా మంచిదానివి అని, మంచి ఒక వ్యక్తివి అని, మంచి ఆలోచనలతో ఉంటావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో నువ్వు ఉంటావని వీళ్ళు భావిస్తున్నారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు. నీకు సంతోషంగా ఉండటం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని కూడా అనుకుంటున్నారు. నువ్వు చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తివి అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో బతకడం కాదు, దాన్ని నిజ జీవితంలో బతకడానికి ఇష్టపడతావని, నువ్వు ఏదైనా అనుకున్నది ఆచరణాత్మకంగా చేసి చూపించడంలో ముందుంటావని అనుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తున్నాడు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏమాలోచిస్తున్నారంటే, ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉన్నారు. బిడ్డా, నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివేనని, సరిగ్గా చెప్పాలంటే నిన్ను చూసినప్పుడల్లా తనను తాను చూసుకున్నట్లుగా అనిపిస్తుంది అని. వాళ్లకు నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్లు నేను కూడా మోసపోయాను. అంటే ఇతరుల చేతుల్లో నాలాగే వీళ్ళు కూడా మోసపోయారు. అంటే ఎక్కడ చూసినా మేము ఒకేలాగా ఉన్నామనిపిస్తుంది అని. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకేమీ కూడా రాలేదు అని కూడా అనుకుంటున్నారు. అంటే మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు.
ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుతారు. కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మరిచి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా, లోపల చాలా బాధపడుతూ ఉన్నా కూడా పైకి మాత్రం బాగా నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తావు. ఆ ముఖంలో బాధ బయటకు కనపడనివ్వకుండా ఉంటావని అనుకుంటున్నారు. నీ గతం అంత మంచిది కాదు. నీ జీవితంలో విషయాలు అంతగా బాగలేవు. అయినా కూడా నువ్వు ఎక్కువ ఎవరికీ కూడా ఫిర్యాదు చేయలేదు. అంటే ఎవరి మీద కూడా నువ్వు తప్పులు కానీ ఏమీ చెప్పలేదు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించారమ్మా. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివేనని ఇక్కడ చూడు బిడ్డ, ప్రేమ అని చెప్పను కానీ ఒక గాఢమైన స్నేహం కనిపిస్తోంది, ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అనుకుంటూ ఉన్నారు. నువ్వు తనలాంటి వ్యక్తివి అని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు తను మోసం చేసినట్టు ఎవరినీ నేను మోసం చేయలేదు కదా, వీరు కూడా అంతే, ఎవరినీ మోసం చేయలేదు అని అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగడం కానీ ఎలా పడితే అలా గడపడం కానీ ఇష్టం లేదు. కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యక్షేత్రమైనా ప్రశాంతంగా ఉన్న చోటైనా నువ్వు గడపడానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంతగా ప్రాధాన్యత ఇవ్వవు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకొని ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి అని కూడా నా ఆలోచనలే ఉన్నాయి, నాలాగే ఉన్నారు అని అనుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. అంటే ఇక్కడ నువ్వు కోరుకున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటున్నాడు, చాలా గొప్పగా ఆలోచించాడు. ఎందుకంటే నా జీవితంలో నేను ఎలా అయితే ఉంటున్నానో, నా జీవితంలో ఎలాంటి సంఘటనలు ఘటనలు అయితే జరిగాయో అన్నీ కూడా తన జీవితంలో కూడా ఉన్నాయి. ఒక రకంగా చూస్తే చెప్పాలంటే అద్దంలో తనను తాను చూసుకున్నట్లుగా భావిస్తున్నాడు. నిన్ను చూసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అంటే మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బంధం ఏ బంధమైనా, స్నేహబంధమైనా, ప్రేమ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా ఏదైనా కూడా జీవితాంతం కూడా సాగుతుంది బిడ్డ. ఆలోచించాల్సిన పని లేదు. ఇక రెండవ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ఇక్కడ రెండవ నెంబరు తాకిన బిడ్డ ఎదురు చూస్తూ ఉన్నాడు కదా ఆశగా. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసా బిడ్డ? నువ్వు ఈ సమయంలో నీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వీళ్ళు చూస్తున్నారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చి పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయి కూడా ఉండొచ్చు. వీళ్ళు నువ్వు వీళ్ళ నుండి దూరంగా జరిగి కూడా ఉండొచ్చు, లేదా దూరమైపోయి ఉండొచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశాడు కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా వాళ్ళు భావిస్తూ ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారమ్మా. నీ ఆలోచనలు ఎలా ఉండొచ్చో బిడ్డ, బతకాలనే ఇష్టం లేనట్లు. బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి ఉండొచ్చు, లేదంటే ఏదైనా స్నేహితుడి ద్వారా వాళ్లకు నీ గురించి ఈ విషయం తెలిసి ఉండొచ్చు. అంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న బాధ, నాకు బతకాలని లేదు, జీవితం మీద ఆశ లేదు, ఇలా ఎవరైనా తెలిసిన వాళ్లతో నువ్వు చెప్పి ఉంటే గనక ఆ విషయం వాళ్ళకు తెలిసి ఉండొచ్చు, వాళ్ళ దాకా వెళ్ళి ఉండొచ్చు. వాళ్లకు నువ్వు చాలా బాధలో ఉన్నట్లు అనిపిస్తుంది. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నాడో తెలుసా తల్లి? నీకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చి ఉండొచ్చు. ఏదైనా రకమైనటువంటి అనారోగ్యం వల్ల కూడా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. అది కూడా వాళ్ళు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం వాళ్లకు సరిగ్గా అనిపించడం లేదు. అలాగే నీ కెరీర్ కూడా చాలా విజయాలను సాధించావు. నువ్వు జీవితంలో చాలా పేరు సంపాదించావు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పని చేసినా అందరి హృదయాలను కూడా గెలుచుకుంటూ ఉంటావు. అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఒక బంధం అయితే ఉంది బిడ్డ. అది ఏ బంధమైనా అవనివ్వు, ఒక విడదీయలేని బంధం అయితే ఉంది. ఇక్కడ నాకు స్పష్టమైన సమాధానం కనిపిస్తోంది తల్లి. ఈ వ్యక్తికి తాము నిన్ను మోసం చేశాను అని అనుకుంటున్నాడు. దాని ద్వారా నువ్వు ఒంటరిగా బాధను అనుభవిస్తున్నావు అని వాళ్ళకు అర్థమైంది. అలాగే నీ కెరియర్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తున్నావు. వ్యక్తిగత జీవితంలో నువ్వు నిన్ను కోల్పోయావని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రేమించిన వ్యక్తి నుండి కూడా నువ్వు దూరంగా ఎలా ఏంటంటే, నువ్వు కెరియర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఒక బంధం విషయంలో మాత్రం చాలా నిరాశగా అయితే కనిపిస్తూ ఉన్నావు. ఈ సమయంలో వాళ్ళు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా బిడ్డ? నువ్వు వాళ్ళను చాలా గుర్తు చేసుకుంటున్నావంట. వాళ్ళని కలలో కూడా ఊహిస్తూ ఉన్నావని, కలలో కూడా చూస్తూ ఉన్నావని, ఇక్కడ మీరిద్దరూ కూడా ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటూ ఉన్నారని, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది. కానీ మీ బంధం మీరు కోరుకున్నట్లు సాగలేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూనే ఉన్నావు. నువ్వు తన దగ్గర ఉన్నావని, తనకు దగ్గరగా ఉన్నావని వాళ్ళు ఊహిస్తున్నారు. ఇంకా నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? మీ ఇద్దరి గతం అంత మంచిది కాదు. విషయాలు మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ఆలోచించినట్లుగా సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తిని తన దగ్గరికి రాకపోయినా నా దగ్గర ఉన్నారు అని చూస్తున్నారు. వాళ్ళు నీ నుండి దూరం అయిపోయినట్లు వాళ్ళు భావిస్తున్నారమ్మా.
బాధపడుతున్నారు కూడా. కానీ నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తారు. నువ్వు కూడా తనను గుర్తు చేసుకుంటూ ఉంటావని అలా కూడా అనుకుంటారు. నీ జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా నువ్వు చాలా విజయాలను సాధిస్తావు. అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితంలో కొత్త ప్రారంభం జరుగుతుంది బిడ్డ. ఎందుకంటే నీ సాయి మాటగా, నీ సాయి అనుగ్రహంగా నేను ఇస్తున్నాను. నీ జీవితం కొత్తగా ప్రారంభమవుతుంది. మళ్ళీ కూడా మీరు ఒకటవుతారు. మీ సాయి నీకు మాటిస్తున్నాడు కదా. ఎందుకంటే ఇంత ఇంత ఇదిగా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా దూరం కాకూడదు. కాబట్టి మీరు మళ్ళీ సంతోషంగా ఉంటారు. ఇక మూడవ పండును అంటే మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారంటే, ఈ వ్యక్తి నీ గురించి వాళ్ళ హృదయంలో నీ గురించి ఏముంది, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, నీ గురించి వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. జాగ్రత్తగా విను. నువ్వు వాళ్ళ జీవితంలో అతిపెద్ద సంతోషమని అనుకుంటున్నావు. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకు వచ్చింది అనుకుంటున్నారు. నీ గురించి చూస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారమ్మా. వీళ్ళకి అన్ని రకాల సంతోషాన్ని ఇవ్వగలవు. కుటుంబ సభ్యులకు కూడా అన్ని విధాల సంతోషాన్ని ఇవ్వగలవు. మీలాంటి వ్యక్తిని వాళ్ళు తన జీవితంలో భాగస్వామిగా కోరుకుంటున్నారు. ఇది క్లియర్. కుమార్తె అయితే వాస్తవానికి కుటుంబానికి వ్యతిరేకంగా కూడా వెళ్తారు. నీకోసం ఒకవేళ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళినా సరే నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ఒకవేళ తన జీవిత భాగస్వామిగా ఉన్నట్లయితే అక్కడ కూడా కుటుంబంతో ఎదురిస్తాడు, కుటుంబంతో పోరాడతాడు. భార్య తరపున వాళ్ళైతే అస్తమానం మీ ఆయన్ని వెనకేసుకుంటావు. ఏంటి మీ ఆయన తరపునే మాట్లాడుతావు ఏంటి ఇలా అంటే కూడా పుట్టింటి వాళ్ళను కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది భార్య అయితే. భర్త అయితే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని అత్తింటి వాళ్ళు చాడీలు చెప్తే కూడా వాళ్ళను ఎదిరించడానికి కూడా సిద్ధపడతాడు భర్త అయితే. మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. మీ గురించి ఎవరైనా ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళ జీవితంలోకి నువ్వు రావటం ఒక వరమని తెలుసు బిడ్డ. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా సంపూర్ణమైందని వాళ్ళకి తెలుసు. అలా భావిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఏది వచ్చినా ఎదుర్కొని నీతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనకాడడు అనేది చేసేస్తారు. ఎందుకంటే నీతోనే తన సంతోషాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి. ఈ వ్యక్తి నీకు చాలా ప్రేమనివ్వాలి అని అనుకుంటున్నాడు.
నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉన్నాడు. నువ్వు తన జీవితంలో లేకపోతే నా జీవితం ఏమయ్యేదో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు అంతా కూడా ఉన్నదని ఇప్పుడు భావిస్తున్నారు. బహుశా మీ ఇద్దరి బంధంలో కుటుంబం అడ్డు వస్తుంది, కానీ దాన్ని దాటి మీరిద్దరూ సంతోషంగా అయితే ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు అంటే, తన సంతోషమంతా నీ దగ్గరే ఉందని, తను ఏదైనా చేయగలడని, నువ్వు ఏదైనా కూడా చేయగలనివని, నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావని, నిన్ను వదులుకోవడానికి ఎప్పుడూ కూడా సిద్ధం కాకూడదని, అలాంటి స్థితి రాకూడదని వాళ్ళు అనుక్షణం భగవంతుణ్ణి, సాయిని కోరుకుంటూనే ఉన్నారు. ఇక నీ ప్రతి క్షణం కూడా తోడుగా నీడగా ఉండాలని ఉన్నారు. రాత్రింబవళ్ళు కూడా నీ గురించే ఆలోచిస్తూ ఇక ఆ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? ఇలాంటి వ్యక్తిని నేను ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావటం వల్ల నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి, అన్ని విషయాలు తనలో ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారు. నీ రాక వాళ్ళకి ఒక శక్తినిస్తుంది, నీ రాక వాళ్ళ జీవితంలో వెలుగుని నింపుతుంది అని అంటే ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే నిన్ను తన నుండి దూరం చేసుకోవాలి అని అనుకోరు. కుటుంబం అడ్డు వచ్చినా వినరు. ఈ వ్యక్తి నిన్ను తన జీవితంలో కోరుకుంటూ ఉన్నారు, జీవితాంతం కోరుకుంటూ ఉన్నారు. నువ్వు తన లక్కీ పర్సనల్ అని అనుకుంటున్నాడు, ఒక అదృష్టపు వ్యక్తిగా భావిస్తున్నాడు. నీ రాక వల్ల తన జీవితంలో అంతా మంచి జరుగుతుందని, అలాంటి ప్రేమ కూడా ఉందని కోరుకుంటూ ఉన్నాడు. ఒక మొక్కకి నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే నువ్వు లేని జీవితం వాళ్ళకి అంత బాలేదు, వాళ్ళు అసలు ఊహించుకోలేకపోతున్నారు, మంచిగా అనిపించడం లేదు. నువ్వు లేకపోతే నేను ఈ ప్రపంచంలో ఒంటరిని అన్న భావన వాళ్ళకి వస్తుంది. నువ్వు లేకపోతే తను ఈ సమయంలో ఏం చేస్తూ ఉండేదాన్ని, ఏం చేస్తూ ఉండేవాడివి అని భయపడుతూ ఉన్నారు. నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నా జీవితంలో ఉన్నారు, నా ధైర్యం, నా ప్రేమ అని బాబాకి నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నారు బిడ్డ. ప్రతిరోజు కూడా ప్రతి జన్మలో ఇలాంటి వ్యక్తి కావాలి బాబా అని కోరుకుంటూ ఉన్నారు. మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుంది. ఇక్కడ 3 అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరి జీవితాల్లో కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకోవటం చాలా అవసరమని, ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండటం చాలా అవసరమని గుర్తుంచుకుంటే ఈ బంధాలు ఎప్పటికీ ఇలానే ఉంటాయి. స్నేహబంధమైన, ప్రేమ బంధమైన, పేగు బంధమైన, తోడబుట్టిన బంధమైన, ఏ బంధమైనా సరే, భార్యాభర్తల బంధమైన, తల్లి బిడ్డల బంధమైన నమ్మకం అనే దాని మీద ఆధారపడి ఉంటాయి. అర్థం చేసుకోవటం అన్న దాని మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ సాయి ఆశీస్సులు ఎప్పుడూ ఇలానే ఉంటాయి. ఎప్పుడూ కూడా బాబా మీద నమ్మకాన్ని వదలొద్దు, నమ్మకంతో ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. మీ సాయి నీకు తోడున్నంత కాలం నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.